ప్రతిపక్ష హోదా అనేది ఎవరికి వారు తీసుకునేది కాదని, ప్రజలు ఇచ్చే గౌరవమని, దాన్ని శాసించి తీసుకోవాలనుకోవడం అవివేకమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రతిపక్ష హోదా లేదని జగన్ సభకు రానని చెప్పడం ఆయన అహంకారానికి నిదర్శనమన్నారు. ఒకరికి అధికారం ఇవ్వాలా లేక ప్రతిపక్ష హోదా ఇవ్వాలా అన్నది ప్రజలే నిర్ణయిస్తారన్న సీఎం, జగన్కు ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదనే విషయం గుర్తుంచుకోవాలన్నారు. ఇప్పటికీ శాసించాలన్న రీతిలో వ్యవహరిస్తే ప్రజలు మరింత బుద్ధి చెబుతారని చంద్రబాబు హెచ్చరించారు.
ఒక వ్యక్తి చట్టసభకు రావడం అంటే ఎంతో గొప్ప అవకాశం. ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు వెళ్ళిన వారు ప్రజా సమస్యలపైన పోరాడవలసిన అవసరం ఉంది. ఇదే సీట్లో నేను చూశాను, మీ ప్రతిపక్ష స్థానాన్ని తీసేస్తామని చెప్పి హోదా తీసేస్తామని మాట్లాడారు. ఇప్పుడు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని పరిస్థితి ఇవ్వలేని పరిస్థితికి వచ్చారు. ప్రతిపక్ష హోదా అనేది నాయకులు ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది. అంటే ప్రజలు ఓట్లు వేసినప్పుడు టెన్ పర్సెంట్ సీట్లు గెలిస్తే ఆ గెలిచిన పార్టీకి ప్రతిపక్ష హోదా వస్తుంది. లేకపోతే మెజారిటీ మనం గెలిస్తే మనం ఇక్కడ అసెంబ్లీకి వస్తాం, మెజారిటీ ఉంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. అట్లా కాకుండా ప్రతిపక్ష హోదా కావాలి, ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రానని డిమాండ్ చేసే నాయకుడు నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు. నలభై సంవత్సరం స్వతంత్ర భారతదేశంలో ఎవరు అడుగుండరు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఆలోచన విధానం, డిమాండ్ చేయడం, డిక్టేట్ చేయడం, శాసించడం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఉండవు. అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపి మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.